గత పదకొండు నెలల ప్రభుత్వ పరిపాలనా కాలంలో అధికార కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, నాయకులు ఏ స్థాయిలో చెలరేగిపోతున్నారో, పేరెన్నిక కన్నా కంపెనీలు కూడా వీళ్ళ దెబ్బకు మూతలేసుకొని ఏ విధంగా పారిపోతున్నాయో నేను మీరు మరొకరు చెప్పక్కర్లే. తెలుగుదేశం పార్టీ సొంత పత్రికలు, టీవీ ఛానళ్ళు చూసినా ఇక దాచుకోలేక ఎంతని గుప్పెట పడదామని చెప్పి కొన్ని గుప్పుమని బయటకు వస్తూ ఉన్నాయి. పల్నాడు జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఏ విధంగా కంపెనీలకు తాళాలు వేయించారు, ఆయన చెప్పినట్లు ఆయనకు కమిషన్లు ఇవ్వలేదని, ఆ కంపెనీ కాంట్రాక్ట్లు ఆయనకు ఇవ్వలేదు అని పతాక శీర్షికల్లో చూసాం. కానీ ఎక్కడెక్కడ ముఖ్యమంత్రి గారు పిలిచి ఆయనకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు అని, మరోసారి రిపీట్ చెయ్యొద్దు అన్నారు అని మనం ఎక్కడా చూడలేదు. అండ్ కడప జిల్లాకు చెందినటువంటి ఒక అధికార కూటమిలో ఉన్న ఒక ఎమ్మెల్యే చూస్తూ ఉన్నాం. సో అతని దెబ్బకి ఏకంగా అల్ట్రాటెక్ లాంటి కంపెనీలే మూతేసుకొని పోతున్నాయని, ఆదాని లాంటి కంపెనీల ప్రతినిధుల మీదే దాడులు చేస్తున్నారని, ఫ్లై యాష్ కోసం ఇటువైపు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వీళ్ళ లారీలను కూడా ఆపేసి రోడ్ల మీదకి ఎక్కి ఏ విధంగా వీళ్ళు కొట్లాటలకు దిగారో రోజు చూస్తూనే ఉన్నాం. ఎక్కడే కూడా ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద సీరియస్ అవ్వడము, తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ మీద సీరియస్ అవ్వడము, వాళ్ళని విలన్లుగా చిత్రీకరించడము మనం ఎప్పుడూ చూడలేదు. ఎందుకని? At the same time Krishna జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద తన మీద ఎంత వ్యతిరేక కథనాలు రాస్తున్నారో చూస్తున్నాం. ఏ విధంగా ముఖ్యమంత్రి గారు కూడా తనను మొన్న అవమానించారో చూసాం, ఇన్సల్ట్ చేశారో చూసాం. అందరికీ పూలబొక్కలు ఇచ్చి, అందరికీ నమస్కారాలు ఇచ్చి, అందరితో మాట్లాడుతూ ఒక కొలికపూడి శ్రీనివాసరావు గారి దగ్గరకు రాగానే హెలిప్యాడ్ దగ్గర ఆయన మొహం కూడా చూడకోలే, ఆయన వెనక్కి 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 దొబ్బేశారు. తెలుగుదేశం పార్టీ మీడియా ఆయనను పెద్ద విలన్లుగా చిత్రీకరిస్తూ ఉంది. ఓ అసలు ఆయన చాలా అవమానాలు పాలు చేస్తున్నారు సీరియస్లీ. మరి ఇంత చేసి ఆయన ఏం చేశారు? సిమెంట్ ఫ్యాక్టరీలకు సున్నప్రాయ పోకుండా రోడ్ల మీద బస్సులు ఆపి అడ్డపెట్టి లారీలను ఆపారా? కాంట్రాక్టులు నాకే కావాలి అని చెప్పి ఆయన బరి తెగించారా? కమిషన్లు ఇవ్వనందుకు సిమెంట్ కంపెనీలకు లేకుంటే ఇంకేదైనా కంపెనీలకు, మైనింగ్ కంపెనీలకు తాళాలేశారా? ఏం చేయాలి? ఆయన చేసింది ఏంది? ప్రధానంగా రెండు విషయాలు కనిపిస్తూ ఉంటాయి మనకైతే. ఏంటివి? గుడి దగ్గర, బడి దగ్గర బెల్ట్ షాపులు ఎందుకు పెడతారు, ఎక్కడంటే అక్కడ లిక్కర్ షాపులు ఎందుకు పెడతారు అని చెప్పి దానికి వ్యతిరేకంగా ఆయన డైరెక్ట్గా వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రదర్శించడం. నెక్స్ట్, ఎక్కడైనా దళిత సమాజ వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉంటే అక్కడ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు మేమే లీడ్ తీసుకోవాలి, అధికారంలో ఉన్నది మా కులానికి సంబంధించి ఆధిపత్యం ఉన్నోళ్ళమే కదా, ఆ వీళ్ళు డమ్మీలు ఉండాలి అని చెప్పి ఎవరైనా అటువంటి చోట ఎప్పటి నుంచో అది ఒక హక్కుగా భావిస్తారు వాళ్ళు. కానీ ఆయన చదువుకున్న వ్యక్తి, కాసింత విప్లవ భావాలు కనిపిస్తూ ఉంటాయి, అంటే కాసింత తిరుగుబాటుతత్వం కనిపిస్తూ ఉంటుంది, ఆత్మగౌరవం కనిపిస్తూ ఉంటుంది. ఆయన అటువంటి వాటికి ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకపోతే వాళ్లకు అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గర యాక్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వెళ్ళి ఆయన మీద కంప్లైంట్ చేయడం. ఫలితం కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఎక్కడ కనీస గౌరవం కూడా, కనీసం ఒక ఎమ్మెల్యేని గౌరవించినంత కూడా, హెలీప్యాడ్ దగ్గరకు వస్తే వేరే పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా కూడా దండం పెడితే దండం పెడితే, నమస్తే పెడితే నమస్తే పెడతారు. చంద్రబాబు సార్ ఆ పని కూడా చేయలేదే. తెలుగుదేశం పార్టీ మీడియా ఆయన అబ్బో పెద్ద విలన్గా చిత్రీకరిస్తున్నారు. ఏది ఇప్పుడు ఈ పల్నాడు జిల్లాలో ఆ ఏమంటారు మైనింగ్ కంపెనీలకు సిమెంట్ కంపెనీలకు తాళాలు వేసిన ఆ ఎమ్మెల్యే మే ఆ ఎమ్మెల్యేను ఈ విధంగా అవమానించమనండి. లేదు, కడప జిల్లాకు చెందినటువంటి ఒక కూటమి పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఏకంగా ఆయన దెబ్బకు సిమెంట్ కంపెనీలకు క్లోజ్ అయిపోతూ ఉంటే ఆయనను ఈ విధంగా అవమానించమనండి చూద్దాం. ఒక్క శాతం అవమానించమనండి. కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఏ విధంగా అయితే వీళ్ళు ట్రీట్ చేస్తూ ఉన్నారో అందులో ఒక్క పర్సెంట్ వాళ్ళని ట్రీట్ చేయమని చెప్పండి చూద్దాం. ఎందుకు ఏం డిఫరెన్స్ వచ్చింది? నేను స్పెసిఫిక్గా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటా ఏం డిఫరెన్స్ వచ్చింది అని. భయంకరంగా అంగీకరించాల్సినటువంటి నగ్న సత్యం. నేను ఏం డిఫరెన్స్ అయితే చెప్పాలనుకుంటున్నానో అది అంగీకరించాల్సిన నగ్న సత్యం. నేను మీరు అటువంటి వాటిని వ్యతిరేకించవచ్చు, కానీ రాజ్యం ఏలుతున్నది అటువంటి విభేదాలు, అటువంటి విద్వేషాలు, అటువంటి ఆధిపత్య ధోరణి కలిగిన మనస్తత్వాలే కదా. మరి లేకపోతే ఏంటి? ఇదే అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్యేకి ఒక న్యాయం ఏంటి, మరో ఎమ్మెల్యేలకు మరో న్యాయం ఏంటి? చిన్న తప్పులు చేసిన తప్పులని నేను అంటలేను. ఒకవేళ వీళ్ళ భాషలోనే ఆయన ఏమైనా కనుక కొలికపూడి గారు నిజంగా అక్రమాలు చేసిందంటే ఈ పాటికి బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి ఆయన నాలుగు చెరువులు నీళ్ళు తాపేవాళ్ళని చెప్పి నేను అనుకుంటూ ఉన్నా. ఓకే, నిజంగా ఆయన అందరు ఎమ్మెల్యేలాగా అంతో ఇంతో ఏదో కాసింత వెనకేసుకునే ప్రయత్నం చేస్తున్నారని అనుకుందాం, జస్ట్ అనుకుందాం. మరి మిగతా వాళ్ళు చేస్తూ ఉన్నది ఏంటి? ఏకంగా సిమెంట్ కంపెనీలకే తాళాలు వేయించే పరిస్థితి. సో ఆ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారా? ఖచ్చితంగా ఇవ్వలేరు. ఇంకో డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఒక రకమైన డిస్క్రిమినేషన్ మారుతుంది అని చెప్పి కనుచూపు మేరలో కూడా నాకైతే అనిపిస్తలేదు సీరియస్లీ.